హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం గోధుమ పిండితో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి, పావు కప్పు బియ్యం పిండి, పావు కప్పు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి మనం యాడ్ చేసుకున్న ఈ పిండిలన్నీ కలిసేలాగా కలిపేసుకొని ఇందులోకి వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కొంచెం థిక్ బ్యాటర్ కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవాలి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు వాటర్ని తీసుకొని ఈ విధంగా కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటున్నాను. ఈ విధంగా ఒక కప్పు వాటర్ అంతా పట్టాయి. ఇప్పుడు ఇంకొక పావు కప్పు వాటర్ని కూడా తీసుకొని యాడ్ చేసుకుంటున్నాను. టోటల్గా నేను ఈ పిండి కలుపుకోవటానికి ఒకటి పావు కప్పు వాటర్ అయితే పట్టాయి. ఒక కప్పు పైన ఒక పావు కప్పు ఎక్స్ట్రా పట్టాయి. కొంచెం వాటర్ అనేవి అటు ఇటుగా పడతాయి. కన్సిస్టెన్సీని చూసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూతను పెట్టేసుకొని ఈ పిండిని ఒక పది నిమిషాల వరకు పక్కన పెట్టేసుకొని ఇలా కొంచెం నానిన తర్వాత మళ్ళీ ఒక పది నిమిషాల తర్వాత మూత తీసుకొని ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లంని యాడ్ చేసుకొని అలాగే కొంచెం జీలకర్ర, ఒక చిటికెడు వరకు సోడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని అన్నీ ఒక్కసారి కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీని చెక్ చేసుకొని పిండి కనుక మరీ లూజ్గా ఉన్నట్టుంటే ఒక స్పూన్ బియ్య పిండిని కానీ శనగపిండిని కానీ యాడ్ చేసుకొని కన్సిస్టెన్సీని సెట్ చేసుకోండి. ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని ఈ ఆయిల్ కూడా కలిసేంత వరకు ఒక్కసారి ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈలోపు నేను స్టవ్ పైన ఆయిల్ని డీప్ ఫ్రైకి సరిపడా తీసుకొని ఈ విధంగా వేడి చేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఈ విధంగా మీడియం సైజులో పునుగుల్లాగా ఈ ఆయిల్లోకి యాడ్ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈవినింగ్ టైం స్నాక్గా ఒక్కసారి ఈ విధంగా పిల్లలకి చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎటువంటి పిండ్లు నానపెట్టకుండా ఇడ్లీ పిండి, దోశ పిండి లేనప్పుడు ఇలా క్విక్గా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. జస్ట్ పది నిమిషాల్లోనే మనం ఈ స్నాక్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ ఆయిల్కి సరిపడినన్ని పునుగుల్ని యాడ్ చేసుకొని రెండు సైడ్లు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆయిల్లోంచి తీసి సర్వ్ చేసుకోవటమే. ఇక్కడ నేను గోధుమ పిండితో చేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఈ పునుగులు గోధుమ పిండితో చేసుకుంటేనే చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా.
పిల్లలైతే ఈ స్నాక్ని చాలా బాగా ఇష్టపడతారు. ఈ విధంగా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ వైపు కూడా టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మనం సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న వాటిని కావాలంటే టిష్యూ పేపర్ మీదకైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డైరెక్ట్గానే తీసేసుకున్నాను. ఇదే విధంగా మిగిలిన పిండితో పునుగుల్లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవటమే. ఇవి ఏవైనా టమాటో చట్నీతో కానీ లేకపోతే పల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలైతే టమాటో కెచప్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈవినింగ్ టైం వేడి వేడిగా వర్షం పడుతున్నప్పుడు ఇలాంటి స్నాక్ ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి.